Vyus ఛానల్కి స్వాగతం. పూర్వకాలం చదువు మనం చదువుకునేటప్పుడు, పూర్వకాలం అంటే మన జనరేషన్ అప్పుడు చదువుకునే రోజుల్లో సెలవుల్ని మనం ఒక కొత్త రకంగా ఉపయోగించుకునేవాళ్ళం.
అవును.
అంటే మనకి ముఖ్యంగా మూడు సెలవులు. ఒకటి ఫస్ట్ స్కూల్ స్టార్ట్ అవ్వగానే దసరా సెలవులు, అంటే క్వార్టర్లీ ఎగ్జామ్స్.
దసరా సెలవులు. అవును.
సంక్రాంతి సెలవులేమో half yearly exams, main exams అయిపోయాక summer holidays రెండు మూడు నెలలు హాయిగా ఉండేది.
సంక్రాంతి హాఫ్ yearly. అవును. ఉండేవి.
ఏప్రిల్ ఎండింగ్ నుంచి జూలై సెకండ్ వీక్ దాకా శుభ్రంగా ఎంజాయ్ చేసేవాళ్ళం.
అవును. జూలై పదమూడు, పదిహేనుల్లో తెరిచేవారు.
ఇప్పట్లాగా జూలై పదిహేను ఇంచుమించుగా మనకి పదిహేను పదహారు తారీఖులు శుభ్రంగా ఎంజాయ్ చేసాం. ఇక్కడ మనకు ఒకసారి గుర్తు తెచ్చుకుంటే, ఒక సందులో ఉన్నామంటే, అంటే అప్పటికి ఇంకా అపార్ట్మెంట్ కల్చర్ లేదు కదా, పిల్లలందరూ కలిసి ఆడుకోవడం అది కామన్, అందరూ ఆడుకున్నారు.
అవును. లేదు.
ఆ సందులో ఉన్న పిల్లలందరము ఒక టీమ్గా తయారయ్యి కల్చరల్ ప్రోగ్రామ్స్ ఇంటి దగ్గర చేసుకునేవాళ్ళం.
చేసుకునేవాళ్ళం.
అది గుర్తుందా నీకు ఒకసారి చెప్పు ఒకసారి అది మాట్లాడు.
గుర్తుంది. ఇంటి దగ్గరే మనం ఒక చిన్న కర్టెన్ కూడా అరేంజ్ చేసుకునేవాళ్ళం.
అటు ఇటు ఇది కట్టి
ఉన్నంతలోనే. ఆ! ఒక తాడు కట్టేసి ఆ కర్టెనేయడం. దాని వెనకాల నుంచి మనం ఒక డాన్స్ ఏయడమో, నాటకం వేయడమో, ఒక పాట పాడడమో, ఇట్లా అంటే ఆ సందులో ఎవరి హ్మ్, కి వచ్చిన టాలెంట్‌ని వాళ్ళు చూపిస్తూ ఉండేవారు.
టాలెంట్ వాళ్ళు
పెద్దవాళ్ళు కూర్చునేవారు. ఆ సందులో ఉన్నవాళ్ళు ఓ పది మందే కూర్చునేవారనుకో. మన అమ్మలు, పక్కింటి అత్తయ్య గారు వాళ్ళు, వాళ్ళు కూర్చునేవారు. పిల్లలందరం కలిసి మనమంతట మనం ఒక డ్రామా కొత్తగా రాసుకునేవాళ్ళం.
మంచి చెడు అనవసరం, ఏది సరదా అయితే అది చేసేయడం.
ఆ! మనకొచ్చిన దాన్నే, దాన్ని ఒక నాటకంగా రాసుకోవడం. అది హ్మ్. మనిద్దరిలో ముందెవరు మాట్లాడతారు? ఎవరు మాట్లాడితే వాళ్ళు ఓడిపోయినట్టు లెక్క. బూరెలొండుకొని కూర్చునేవారు. ఇదెవరు తినాలి అంటే, ఏదో చెరిసగం పంచుకున్నాక ఒకటి మిగిలిందనుకో, దాన్ని ఎవరు తినాలి అంటే ఫస్ట్ ఎవరు మాట్లాడితే వాళ్ళు. ఇలా సరదా సరదాగా నాటకాలు రాసుకోవడం. ఆహ్, స్కూల్లో ఏదైనా దొంగతనాలు జరిగినట్టు, లేదా బాలల న్యాయస్థానం అది కూడా ఒకసారి వేయించాం మనం పిల్లలతోటి.
బాల న్యాయస్థానం బాగా గుర్తు నాకు.
చాలా. అలా ఆహ్, హ్మ్, కొన్నేమో దేశభక్తికి సంబంధించినవి. ఆహ్, కొన్ని ఏకపాత్రలు, కొన్ని పాటలు, కొంతమంది పద్యాలు.
ఇట్లా మనం చేసినప్పుడే, మనం చదువుకునే రోజుల్లోనే మనం చేయడంతో పాటు చిన్నది బాల సంస్కార కేంద్రం అని నడిపాం మనం.
అవును. నడిపాం.
ఆ నడిపినప్పుడు ఆ పిల్లల్లో సరదాగా మనం పిల్లలందరినీ, ఇప్పుడు ఇందాక అంటే నువ్వు ఒకసారి ఎప్పుడు స్కూల్లో అష్టావధానం అది చేయించానని చెప్పావు.
హ్మ్.
ఈ పిల్లలందరినీ కూర్చోబెట్టి భగవద్గీత శ్లోకాలు నేర్పించి ఒకళ్ళని మధ్యలో కూర్చోబెట్టి ఫస్ట్ పదం వాళ్ళు చెప్పగానే వీళ్ళు అప్పచెప్పేలాగా అదొకటి మనం క్రియేట్ చేసుకున్నాం.
భగవద్గీతలోంచి. అవును. అవును. అది మనం క్రియేట్ చేసుకున్నాం.
మిత్రభేదం మిత్రలాభం కథల్ని నాటకాల కింద చేసాం,
పైగా ఎన్నో ఎన్నో అధ్యాయంలోది ఆ శ్లోకం అన్నది కూడా వాళ్ళు చెప్పాలంటే, మనం కొన్ని అధ్యాయాలు నేర్పించాం వాళ్ళకి.
చెప్పించాలి. అంటే ప్రిపేర్ చేసేవాళ్ళం.
అందులో నుంచి అందులో నుంచి ఈ పిల్లలు అడగాలి.
ఏదైనా అది గుర్తుపెట్టుకోవాలి కదా!
అడిగిన దాన్ని వాళ్ళు చెప్పేవారు. అవును.
ఏ మిత్రలాభం, మిత్రభేదం నాటకాలు.
అవును.
గ్రీకు అంటే మన పురుషోత్తముడు, అలెగ్జాండర్ నాటకాలు.
పురుషోత్తముడు అలెగ్జాండర్ వేయించాం.
ఇవి మనం రాయించి కానీ, మనం రాసి కానీ, అప్పుడు మన ఏజ్ కూడా అంతే ఇంచ ఇంచుమించు ఇంటర్మీడియేట్ అవి చదువుతున్నాం. టెన్త్ ఇంటర్మీడియేట్ పెద్ద మరీ పెద్దవాళ్ళం కాదు.
అవును. కరెక్టే. అవును.
అంతకంటే చిన్న పిల్లలప్పుడు మనం వేసాం. ఇందాక నువ్వు అన్నావు చూడు. తెర కట్టుకుని మనము సందులో పిల్లలం.
అవును. అవి మనం వేసాం.
ఇప్పుడు
పైగా మనం ఈ బాల సంస్కార కేంద్రంలో ఇవి వేయించినప్పుడు మనమేం కిరీటాలవి అద్దెకు తెచ్చుకోలేదు.
చేసేవాళ్ళం ఇంటి దగ్గర.
మొత్తం అట్టలు ఆహ్, ఒక గోల్డ్ కలర్ పేపరు తీసుకురావడం. దాంతోటే కత్తులు, కిరీటాలు, మెడలో హారాలు అన్నీ మనం ఓన్‌గా తయారు చేసాం.
మనం మెరుపుల క్లాత్ తెచ్చి అలెగ్జాండర్‌కి, పురుషోత్తముడికి బట్టలు కూడా కుట్టాం మనం.
ఆ! బట్టలు కుట్టాం.
ఇందులో మనం తప్పనిసరిగా అంటే అందరి ఇళ్లలో ఉంటారు. మన ఇంట్లో మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సింది మన పెద్దక్కయ్య, గాయత్రక్కయ్య.
అవును. అవును.
అక్కయ్య ఏమో వాటిని మనం అన్నీ మనం బయట పనులన్నీ మనం చేసుకొస్తే, అక్క నీట్‌గా కట్ చేసేసి వాళ్ళకి రెడీ చేసేది.
అవును.
కొంచెం మనకంటే పెద్ద పెద్దది కాబట్టి ప్రిపేర్ చేయడం అది ఉండేది.
అవును.
ఈ నాటకాలు చేసినప్పుడు అనుభవాలు సరదా సరదా అనుభవాలు ఏమైనా జ్ఞాపకం ఉన్నాయా నీకు? అంటే ఒక్కొక్కసారి డ్రెస్ మిస్ అయిపోవడము. ఏ ఏదో తలపాగా పెట్టుకుంటే ఊడిపోవడం.
అవును.
దాన్ని కూడా మనం సమయస్ఫూర్తితోటి సర్దుకునేవాళ్ళం.
అవును.
నాకు బాగా గుర్తు ఒకసారి నాటకం వేస్తుండగా ఇలాగే ఒక రైతు వేషం.
హ్మ్.
జారిపోతుంది తలగడ. ఆ! సారీ తలగడ అంటున్నానేమిటో తలకి పెట్టుకుని తలపాగా.
తలపాగా. హ్మ్.
పాడుతూ ఇలా సర్దుకున్నాను నేను. సర్దుకున్నప్పుడు అది ఎవరికీ తెలియలేదు. కానీ మన అమ్మ మా అమ్మ చూసింది. చూసి ఇంటికొచ్చాక చిన్న ఎగ్జాంపుల్ చెప్పింది. అంటే లైఫ్‌లో ఎంత బావుంటాయనడానికి ఈ సందర్భంగా ఒకసారి ఒక స్టేజ్ మీద నాటకం జరుగుతోందట. దుష్యంతుడు, శకుంతల నాటకం. దుష్ రాజుగారికి వెనకాల ఇలా క్లాత్ ఏస్తారు కదా!
అవును.
నడుస్తూ ఉండగా అది ఒక కుండీకి పట్టేసింది. రాజు వెనకడుగు వేయకూడదు. ముందుకెళ్తే కుండీ పడిపోతుంది.
అవును.
అప్పుడు సమయస్ఫూర్తి ప్రదర్శించి ఆయన, నేను వెళ్ళడం ఈ మొక్కకి కూడా నచ్చట్లేదు. కానీ విడిపించుకు వెళ్ళాలి అని చెప్పి విడిపించుకొని తీశారట.
వెనక్కెళ్ళి. అవును. ఒక అడుగు వెనక్కేసి.
ఆ! అంటే మనకేంటి ఇవన్నీ లైఫ్‌లో అప్పటికైనా ఎదురైతే సమస్య.
అవును. అవును.
సమస్యను అధిగమించడం అనేది మనం నేర్చుకున్నాం.
సమయస్ఫూర్తి అదే. హ్మ్.
ఇంకా కొన్ని నాటకాలు ఏమైనా జ్ఞాపకం ఉన్నాయా నీకు? మనం వేసిన వాటిలల్లో? మనం అంటే చాలా బొమ్మలు కూడా తయారు చేసేవాళ్ళం.
అవును. చేసాము. కానీ పిల్లలు మాత్రం ఈ డాన్సులవి వేసేటప్పుడు వాళ్ళకి వాళ్ళే ఒకవేళ ఒక స్టెప్ మర్చిపోతే మాత్రం వాళ్ళు ఒక పోజ్ పెట్టి నిలబడిపోయేవారు. రెండో వాళ్ళు చేసేసేవారు.
తెలియకుండా.
ఆ!
ఆ!
తర్వాత రెండో వాళ్ళు నిలబడేవారు. వీళ్ళు చేసేవారు. అట్లా పిల్లలు మనం చెప్పకపోయినా వాళ్ళు కవర్ చేసుకునేవారు. అలాంటివి మన పిల్లలు చాలా చేశారది.
సమయస్ఫూర్తితో మెలగడం అనేది వాళ్ళకి ఇలా వదిలేస్తే వస్తాయి.
చేశారు. అవును.
అయితే ఇప్పుడు ఒక్కసారి మనం వే వేరేలా ఆలోచిస్తే, మనం ఈ నాటకాలవి వేసేటప్పుడు కొంచెం ఇల్లంతా గందరగోళం చేస్తాము.
అవును.
ఏ ఇంటికొచ్చిన వాళ్ళ పిల్లలు మన ఫ్రెండ్స్ వస్తారు కదా! వాళ్ళకి మంచినీళ్ళు ఇవ్వాలి, మనతో పాటు తినే చిరుతిళ్ళు పెట్టాలి.
అమ్మ అనే వస్తువు, అమ్మ అనే వస్తువు అని ఎందుకు అంటున్నానంటే అమ్మలు మనమ్మే కాకుండా ఎంత బాగా ఎంకరేజ్ చేసేవారు చెప్పు ఒకసారి.
అవును. చాలా. చాలా. అమ్మ కూడా వాళ్ళకి జడలవి వేయాల్సొస్తే వేసేది. ఆడపిల్లలకి డాన్సులవి వేసేటప్పుడు ఆ జడగంటలది పెట్టి జడ వేయాల్సొస్తే అమ్మ కూడా వేసేది. వాళ్ళందరూ బాగా కలిసేవారు ఆ పిల్లలంతా. నలభై, యాభై మంది పిల్లలుండేవారు మనకి, మనం ఈ బాల సంస్కార కేంద్రం రన్ చేసినప్పుడు. అది కాకుండా మనం విడిగా వేసినప్పుడు కూడా ఈ పిల్లలందరూ వాళ్ళ తల్లులు అందరూ కూడా వాళ్ళకి తోచింది వాళ్ళు కూడా మనతో పాటు పార్టిసిపేట్ చేస్తుండేవారు. పెద్దవాళ్ళం మేము అని ఎప్పుడు పక్కకుండేవారు కాదు. వాళ్ళు మనతో సమానంగా ఆడేవారు. మనల్ని ఆడిచ్చేవారు. మనని బాగా ఎంకరేజ్ చేశారు కాబట్టి మనం ఇవన్నీ ఈరోజు గుర్తు తెచ్చుకోగలుగుతున్నాం మనం.
అంటే వాళ్ళల్లో ఉన్న ఇండిపెండెంట్ టాలెంట్ని గుర్తించడానికి సరదాగా ఇప్పటికైనా సరే, ఇప్పుడు కూడా చూడు చాలా కాలనీస్ ఉంటున్నాయి, నువ్వు అంటే సిటీస్లో ఉంటున్నాయి అనుకో, గేటెడ్ కమ్యూనిటీస్ మామూలు ఊళ్ళల్లో ఉండవు.
హ్మ్.
కానీ కానీ ఎవరైనా సరే ఒక సమూహంగా తయారయ్యి ఆ సందులో వాళ్ళు, ఆ కాలనీ వాళ్ళు ఎవరో ఒకళ్ళు పిల్లల్ని మళ్ళీ చేరదీసి వాళ్ళల్ని వాళ్ళనే చేసుకోమనాలి, మనం ఇన్వాల్వ్ అవ్వకూడదు.
అవును. చేసుకోమనాలి. అప్పుడు వాళ్ళ టాలెంట్ ఏంటి అన్నది బయటకొస్తుంది.
మీకేం తెలీదు అని అనకూడదు వాళ్ళని.
ఆ! ఇప్పుడు కొంచెం పెద్దయిన తర్వాత పర్సనాలిటీ డెవలప్‌మెంట్ వీడు సరిగ్గా మాట్లాడలేదని అనుకునే కంటే, చిన్నప్పటి నుంచి వాళ్ళని మనం ప్రోత్సహిస్తూ ఉంటే, వాళ్ళు ఫ్రీగా మాట్లాడతారు.
కరెక్ట్ అది.
ఎక్స్‌ప్రెషన్ ఆహ్, ఫ్రీ ఆఫ్ ఎక్స్‌ప్రెషన్ అంటాం. వాళ్ళ భావ ప్రకటన స్వాతంత్రం అని ఇప్పుడు ఏదైతే అంటున్నామో, అది చిన్నప్పుడు మనకి తెలియకుండానే మనం దాన్ని అనుభవించాం. అదొక పాట పాడొచ్చు, ఒక పద్యం వేయొచ్చు, ఒక నాటకం వేయొచ్చు. ఏకపాత్ర ఎన్ని ఏకపాత్రలసలు. ఆ ఏకపాత్ర ద్వారా మనం బోలెడంతమంది దేశభక్తులని ఇప్పుడు
అవును, పరిచయం చేస్తాం సీతారామరాజు అలాగా.
టీవీ వాళ్ళొచ్చి ఒక ఫోటో చూపించి ఈయన ఎవరో తెలుసా అంటే వాళ్ళు సిగ్గుపడి తలకాయ పక్కకి తిప్పుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళెవరో తెలీదు.
January January twenty sixth August fifteenth కూడా చెప్పలేకపోతున్నారు.
అది తెలీదు. అది కూడా మనం ఓసారి అనుకున్నాం మాట్లాడాలి అని. అసలు ఆ దేశభక్తి నాయకులంటే ఎవరో తెలీదు వాళ్ళకి. చాలా హ్మ్, సిగ్గనిపిస్తోందది. విచిత్రం కాదు. సిగ్గుపడాల్సిన విషయం అది.
అవును, దేశభక్తుల పేర్లు అసలు మొహాలు గుర్తుపట్టలేకపోతున్నారు.
ఆ! అట్లా మనకి వేసేటప్పుడు ఆ వీరపాండ్య కట్టబొమ్మనవ్వచ్చు, బాలచంద్రుడవ్వచ్చు, మరి శబరి వేయించేవారు. అలా ఒక క్యారెక్టర్ వేయించి, ఆ క్యారెక్టర్‌ని వాళ్ళతో చెప్పిస్తూ ఉంటే, పిల్లలకి ఆ క్యారెక్టర్ అంటే ఏంటో తెలుస్తుంది. అదొక రకమైన ఎడ్యుకేషన్ అది కూడాను.
అది సేమ్ మళ్ళీ పరి విజ్ఞానమే వాళ్ళకది.
అసలు మనది విజ్ఞానం లేనిదే వినోదం అనేది లేదు.
వినోదము విజ్ఞానం రెండు ఒకదాంతో ఒకటి కలిసి. అసలు అంటే వినోదం అంటే గుర్తొస్తుంది నాకు ఇప్పుడు ఊరికే, ఇది అంటే దీనికి సందర్భం లేదు.
అంతే.
మనకి రేడియో స్టేషన్లో వినోదాల వీరయ్య అని చెప్పి ప్రయాగ నరసింహశాస్త్రి గారు చేసేవారు.
ఒక అవును. ఒక కార్యక్రమం చేసేవారు.
వినోదంతో పాటు ఆయన బోలెడు దేశ సమాచారం. ఇప్పుడు అందరూ ఇవేవో అనుకుంటున్నారు, ఏవో చాలా ఏమంటే అంటే పేర్లు చెప్తే మళ్ళీ ఇది వస్తాయని చెప్తాం, కానీ స్పెషల్ ప్రోగ్రామ్స్ టీవీలో వస్తున్నాయి. ఏమిటో ఒకళ్ళు గరం గరం వార్తలు అంటారు, ఒకళ్ళు మాసమల్లని అంటారు, ఇంకొకళ్ళు ఏమో ఇంకొకటి అంటారు.
ఆ పేర్లెందుకులే మనకనవసరం గానీ.
ఇవన్నీ అందుకే అంటారు ఈ పేర్లు ఊరికే జ్ఞాపకం.
హ్మ్.
ఇవన్నిటికీ అవి అప్పుడు దొరికినాయి మరి మూలం అది బావగారి కబుర్లని.
మూలం అదే. హ్మ్.
ఇవి తర్వాత మళ్ళీ మాట్లాడదాంలే పర్లేదు, కానీ వినోదం అంటే గుర్తొచ్చింది నాకు.
అవును. వినోదము, విజ్ఞానము కలిసే ఉండాలి ఎప్పుడు. ఉత్తి విజ్ఞానం చెప్పినా విసిగే, ఉత్తి వినోదమైనా విసిగే. ఆ వినోదంలో విజ్ఞానాన్ని కలిపి రంగరించి ఇస్తేనే దాన్ని అందుకోగలుగుతాం మనం.
అది భావితరాలకు మనం అందించాలి.
అందుకని ఒకసారి మనం ఎవరెవరు ఇళ్ళ దగ్గర వేశారు పిల్లల్ని మళ్ళీ ఒకసారి చేరదీసి సరదాగా ఇంటినే రంగస్థల వేదికగా తయారు చేసి పిల్లల్లో ఉన్న ఏ టాలెంట్ అయితే ఆ టాలెంట్ని ఎంతమంది ఉంటే
ఆ! మన పిల్లలు వచ్చిరాని మాటలతో ట్వింకిల్ ట్వింకిల్ లిటిల్ స్టార్ అని చిన్న మాట చెప్పినా, చిట్టి చిలకమ్మ అని చెప్పినా ఎంత మురిసిపోతున్నామో, వాళ్ళకి ఇంకొంచెం మనం ఆహ్, మన సహకారాన్ని అందిస్తే వాళ్ళు ఇంకా గొప్ప గొప్పవి చేయగలుగుతారు.
అందుకని ఇంటిని ఒక్కొక్కసారి సమ్మర్లో ఎండల్లోకి పిల్లలు తిరుగుతున్నారు అని అనుకోకుండా ఇలాంటివి చేస్తే పాపం వాళ్ళు కూడా నీడపట్టునే ఉంటారు. మనం ఆడించకపోయేసరికి వాళ్ళకి తోచక వెళ్ళిపోతారు. కానీ సమ్మర్లో పిల్లలందరినీ సమ్మర్ క్లాసెస్ కానీ బయటికి పంపేయకుండా వాళ్ళు ఏది చేస్తానంటే అది అందరినీ సమకూర్చుకొని ఓ ఇంటిని చిన్న రంగస్థలం కింద మార్చేసి వాళ్ళల్లో ఉన్న ప్రతిభని ఎంతమంది చూస్తే అంతమందే చూసేలాగా ప్రదర్శింపచేసేలాగా ప్రయత్నం చేయండి. ఇది ఈరోజు మా దాంట్లో సిస్టర్స్ టాపిక్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సలహాలు సూచనలని మంచి సంస్కారవంతమైన భాషలో మా యూట్యూబ్ కామెంట్స్లో తప్పనిసరిగా పెట్టండి. లోపాలుంటే సరిదిద్దుకుంటాం. మీ సూచనలను తప్పనిసరిగా మేము అనుసరిస్తాం. నమస్కారం.
నమస్కారం.